మటుకు డైమండ్స్లో చూస్తాము.
హ్మ్.
సేమ్ అదే వర్క్మెన్షిప్ అండి. ఈవెన్ కారిగర్స్ కూడా డైమండ్ కారిగర్సే. మీకు ఆ స్టోన్ సెట్టింగ్, ఈవెన్ బీడ్స్ ఉంటాయి.
హ్మ్.
నెక్స్ట్ ఇక్కడ నక్షి డిజైన్ మీరు చూస్తే కనుక ఫినిషింగ్ చాలా ప్రీమియం ఉంటుంది.
హ్మ్. Temple jewellery.
అంటే మీరు కాక్టైల్ పార్టీస్కి కానీ లేకపోతే లాంగ్ గౌన్లో వేసుకోవడానికి టీనేజర్స్ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఆ! Western. Okay.
ఇవన్నీ బీడ్స్, కాకపోతే Setting అనేది డిఫరెంట్.
Okay.
ఇది ఇక్కడ కూడా న్యాచురల్ కోరల్స్ అనేది వచ్చింది.
Okay ma'am. పిల్లల లంగా ఓణి దగ్గర నుంచి పెద్దవాళ్ళు పట్టు చీరల దాకా దేనికైనా బాగుంటుంది.
ఎస్,
అదే ఇదంతా కూడా ల్యాబ్ గ్రోన్ డైమండ్. వీటికి సర్టిఫికేషన్ మొత్తం మీకు CGS అవన్నీ వచ్చేస్తాయి.
ఈ సిల్వర్ బేసే, అది సిల్వర్ బేసే, కానీ స్టోన్ సెట్టింగ్ కానీ యూజ్ చేసిన స్టోన్స్ కానీ చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఈ
ఇక్కడ ఎమరాల్డ్ అండ్ రూబీతో ఆ రూబీ షేడ్ కూడా ఇది డిఫరెంట్ రూబీ అనమాట.
అవును. లైట్ కలర్ వచ్చింది.
Light colours ma'am.
ఎంత బాగుంది మ్యామ్. మీరు చెప్పిన price with earring?
Yes ma'am, 29,800. కనుక ఈ పియర్ షేప్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఈవెన్ ఈ సెట్టింగ్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది చూడండి. ప్రీమియం నక్షి, టెంపుల్ నక్షి వచ్చి మొజనైట్ వస్తుంది.
హ్మ్.
కాంబినేషన్ ఆఫ్ కోరల్, ఈ కాంబినేషన్ కూడా చాలా రేర్ కాంబినేషన్.
హ్మ్. హుహు.
కోరల్లో వచ్చి నక్షి జుమ్కి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ అండి, సైజ్ అండి, గుడ్ సైజ్. మనకి ఏదైనా పెద్ద నెక్లెస్ ఉంటే కనుక చాలా బాగుంది.
హ్మ్.
ఇది మదర్ ఆఫ్ పర్ల్ అంటారు. ఇది కింద వచ్చేసి మొజనైట్ పర్ల్స్,
హ్మ్. ఎంత బాగుందో సెట్ అయితే. అంటే చిన్న చిన్న చీరల మీదకి వాటి మీదకి బాగుంటుంది.
చాలా బాగుంటుంది. మొజనైట్స్లో పెద్ద పెండెంట్ విత్ లాంగ్ క్రిస్టల్ బీడ్స్తో చేసాం. చాలా మంది క్రిస్టల్స్లోనే అడుగుతున్నారండి, బ్లాక్ బీడ్స్లో కాకుండా.
హాయ్ ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను Purnima. Most awaited collections are back అండి. లౌక్యాస్ డిజైనర్ స్టూడియో అర్చన గారు తన ఇంట్లో నుంచే సేల్ చేస్తారు. తన దగ్గర మోస్ట్లీ 14 క్యారెట్స్ గోల్డ్తో పాటు సిల్వర్ అండ్ సిల్వర్తో డైమండ్ కలెక్షన్ అనమాట. ల్యాబ్ గ్రోన్ డైమండ్స్ని సిల్వర్లో పెట్టి చేసే ఫ్యూజన్ కలెక్షన్స్ ఇవన్నీ తన దగ్గర చాలా ఫేమస్. అండ్ ఈ వీడియోలో వచ్చేసి కంప్లీట్గా మనం సిల్వర్ బేస్డ్ జ్యువెలరీని చూద్దామండి. రియల్లీ ఎక్స్ట్రాడినరీ జ్యువెలరీ ఉన్నాయండి. హైదరాబాద్లో చాలా షాప్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద ప్రీమియం షోరూమ్స్ ఉన్నాయి, వేలకు వేల పీసెస్ ఉండేవి. కానీ ఈ వీడియోలో మీరు చూసే ప్రతి ఒక్కటి యూనిక్గా ఉంటుంది. ఒక పెద్ద షోరూంలో 1000 డిజైన్స్ ఉండే దగ్గరికి వెళ్తే మీరు ఒక 10 పిక్ చేయమంటే ఏవైతే చేస్తారో అలాంటి కలెక్షన్స్ ఎంటైర్ డిజైన్స్ ఉన్నాయి. ఇందులో మనకి ఇది ఒకటి వచ్చేసి సిల్వర్ పైన ల్యాబ్ గ్రోన్ డైమండ్, ఇంక ఇవన్నీ ఫ్యూజన్ కలెక్షన్స్, ఇలా తుస్సి డిజైన్స్, ఇవన్నీ డైమండ్ ఇన్స్పైర్డ్ డిజైన్స్ అండి. ఇక్కడ నేను పెట్టుకున్నదైనా అర్చన గారు పెట్టుకున్నదైనా కంప్లీట్లీ మనకి gold and designer jewellery inspired and made it in silver అండి. హాయ్ అర్చన గారు.
హాయ్ పూర్ణిమ గారు,
As usual really awesome collections అండి. నేను ఇప్పుడు అందరు వీడియోకి వెళ్ళలేకపోయినా మీరు పిలిస్తే మాత్రం నో చెప్పలేక వచ్చానమాట.
thank you. That's my privilege.
So ఎంత బాగున్నాయండి collections, really awesome. So last time ఎలా ఉన్నింది మన sale?
Thank you. Last time the response was amazing అండి. చాలా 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 బాగుంది. ఎందుకంటే లాస్ట్ వీడియో కొంచెం మనకు డిలే అయింది కానీ బట్ ఎవెన్చువల్గా చాలా మంది ఆర్గానిక్ కస్టమర్స్ అందరూ వచ్చారు. రియల్గా వాళ్ళకి జ్యువెలరీ అంటే ప్యాషన్ ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కస్టమైజేషన్ కావాలనుకున్న వాళ్ళు చాలా మంది వచ్చారు. Thank you so much.
So ma'am వాళ్ళందరూ ఆన్లైన్లోనే తీసుకున్నారా?
Yes ma'am, pure online ma'am.
మన only pure online కదా?
Hitech City, Hyderabad Hitech City, but pure online. ఇలా షో చేసినప్పుడు మాత్రము నేను ఆ 5 days కానీ 1 week కానీ I try to do the video call appointment అనమాట. సో అదొక్కటి మాత్రం ఆపేసా.
వీడియో రిలీజ్ అయినప్పుడు ఇలా ఎందుకంటే తను సింగిల్గా చేసుకుంటున్నారండి కాబట్టి మీకు ప్రైజెస్ కూడా కంపారిటివ్లీ షోరూమ్ కంటే చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది. అండ్ తన ఎక్స్పర్టైజ్ ఏంటంటే ఏదైనా మంచిగా ఉండే జ్యువెలరీస్ అన్నిటినీ ఇలా డైమండ్ కలెక్షన్స్లో కానీ వాటిని ఇన్స్పైర్ చేసి మనకి సిల్వర్లో అందిస్తున్నారండి. The best quality అయితే ఉంది. సో కలెక్షన్స్ చూపిద్దామా?
Yes ma'am.
వీడియోలో నీట్గా చూపించేస్తామండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని ఆ పర్టికులర్ డిజైన్ని అర్చన గారి నంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, దాని మీద పెట్టేసి డీటెయిల్స్ తీసుకొని మీరు తీసుకోవచ్చు. ట్రస్ట్ ఇష్యూస్ ఏం లేవండి. హ్యాపీగా మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేయొచ్చు. చాలామంది ఆన్లైన్ కదా అని భయపడాల్సిన అవసరమే లేదు. నా రెస్పాన్సిబిలిటీ అనుకొని మీరు తీసుకోవచ్చు అండి. సో ఫస్ట్ దేంతో చేద్దామండి?
మీ ఓకే.
మీరు నేను పెట్టుకున్న నగలతో చేద్దాం.
ఓకే.
సో ఇదైతే మోస్ట్లీ డైమండ్ నగలాగా భలే ఉందండి.
అంటే మీరు సారీ అనుకోని వేసుకొనొచ్చారా? లేకపోతే ఎట్లా అది అంత కోయిన్సైడ్ అయింది?
యా, ఈ శారీకి బాగుంటుందని ఇక్కడ ఉండే వాటిల్లో తీసి పెట్టుకున్నా.
<laughs> పర్ఫెక్ట్.
ఓకే, సో దీని గురించి చెప్పండి అర్చన గారు.
ఇది బేసికల్లీ డైమండ్ ఇన్స్పైర్డ్ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా ఈరోజు చూపించబోయే కలెక్షన్స్ ఈ వీడియోలోన. కాకపోతే ఈ డిజైన్ మనం చాలా మటుకు డైమండ్స్‌లో చూస్తాము. సేమ్ అదే వర్క్‌మెన్షిప్ అండి. ఈవెన్ కారిగర్స్ కూడా డైమండ్ కారిగర్సే. మీకు ఆ స్టోన్ సెట్టింగ్ గాని అవన్నీ కూడా సేమ్ వాళ్ళే చేస్తారు. ఇక్కడ మనకి ఆల్మోస్ట్ 2.5 ఇంచెస్ లెంగ్త్‌లో ఇయర్ రింగ్స్ వచ్చేసాయి.
ఓకే.
ఇక్కడ మనకి ఒక పీకాక్ షేప్‌లో వచ్చింది ఇక్కడ చూడండి. ఇదంతా కూడా ఆ సెట్టింగ్ గాని, ఆ స్టోన్ ఫినిషింగ్ గాని, ఆ లేయరింగ్ గాని మొత్తం అంతా కూడా మనకి డైమండ్ సెట్టింగ్‌లో ఎలా ఉంటదో అదే kind of pieces. And also the most important what is budget friendly. చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. లెస్ దాన్ 50,000 అంటే హాఫ్ ఏ లాక్‌కి మనకి ఇంత premium pieces. Instead of giving a lot of making charges in diamonds and all, it's always better to opt for this kind of jewellery in silver.
Yes, Design మాత్రం సూపర్ ఉందండి.
Yeah!
ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఉంది. పెళ్లి కూతురు తీసుకున్నా ఇది డైమండ్ నగ అనుకుంటారు, కానీ సిల్వర్తో చేసిన డైమండ్ నగ అయితే అనుకోరండి.
Kiran.
నాకు కూడా భలే నచ్చింది. ఈ రోజు ఏదో ఒకటి నేను కూడా తీసుకోవాలని డిసైడ్ అయ్యాను. Let me see. And ఇది ప్రైస్ అంటే గ్రామ్కి ఎంత పడిద్దండి ఇప్పుడు ఇది?
హ్మ్. అప్రాక్సిమేట్‌గా అంటే మనకి ఒక 300-400 పడతదండి అప్రాక్సిమేట్‌గా. ఎందుకంటే మామూలుగా మనకి ఇప్పుడు సిల్వర్ ప్రైసే మనకి ఆల్మోస్ట్ 180, 200 వరకు వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది.
అండ్ ఇంకా పెరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి మళ్ళీ అదే రీచ్ అయ్యేటట్టుగా. కాకపోతే ఆ వాల్యూ అన్నది ఇప్పుడు మనము సిల్వర్ జ్యువెలరీ కంపల్సరీ మనము ఎట్లా చూడాలంటే యాస్ ఎ లగ్జరీ ప్రొడక్ట్ కింద చూడాలి.
అవును
ఎక్స్‌పీరియన్స్ పరంగానే తీసుకోవాలి. అంటే ఇన్వెస్ట్‌మెంట్ పరంగా మాత్రం అస్సలు తీసుకోకూడదు.
అవును అవునండి. అంటే మనం ఎంజాయ్ చేయడానికి కొనుక్కోవాలి.
చేయడానికే.
ఇప్పుడు ఒక డైమండ్ నగని తీసుకొని మనం ఎలా ఎంజాయ్ చేస్తామో, డైమండ్ గోల్డ్ అవన్నీ పెట్టుకొని అంటే అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా కష్టమైపోయింది.
ఎందుకంటే చెప్పండి. తీసుకోవాలి. <laughs>
ఆ గోల్డ్ ఆ రేటుకి వెళ్ళిపోయింది కాబట్టి we don't want to lose that all good energy అండి.
హ్మ్. హ్మ్.
సిల్వర్తో హ్యాపీగా పే చేసుకోవచ్చు అనమాట. ఇంకా షోరూమ్స్ నేను తక్కువ చేసి చెప్పట్లేదు, కానీ వాళ్ళ ఎక్స్పెన్సెస్ వాళ్ళకు ఉంటాయి. ఇలాగ ఇంట్లో ఉండే వాళ్ళ దగ్గర నుంచి మనం వీళ్ళకి సపోర్ట్ చేసినట్టు ఉంటుంది, మనకు కూడా చాలా డబ్బు సేవ్ అవుతుందండి. మెయిన్ ఇంటెన్షన్ ఇంట్లో ఉండే వాళ్ళకి నేను వీడియోలు చేయడానికి అదే అనమాట. సో అరౌండ్ 50,000 లోపల వస్తుంది అంటున్నారు.
వచ్చేస్తుంది. యెస్.
అంటే సిల్వర్ రేట్ పెరిగితే మళ్ళీ ఇది పెరగడం అట్లా ఏమన్నా ఉంటుందా అండి?
అంటే మేజర్‌గా పెరిగితే గాని పెరగదు.
ఓకే
ఆ ఫ్లక్చుయేషన్ ఉన్నప్పుడు మాక్సిమం ఇదే ప్రైస్ ఉంటది. ఈవెన్ తక్కువ అవని కొంచెం అటు ఇటు అయినా కూడా పర్వాలేదు.
ఓకే మ్యామ్,
అదే ఉంటది.
ఇదే రేట్ ఉంటుంది. అండ్ రిలేటెడ్ కలెక్షన్ ఇంకా ఉన్నాయి. తను పెట్టుకున్న ఫ్యూజన్ డిజైన్, దీని గురించి చెప్తారా?
హ్మ్. ఇది ప్రీమియం నక్షీలో ఫ్యూజన్ పీస్ అండి. యాక్చువల్లీ ఇది కాంబినేషన్ ఆఫ్ అన్ని మాట. ఒక మొజనైట్ ఉంటది. ఇక్కడ ఈ ప్రీమియం బీడ్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ నక్షి డిజైన్ మీరు చూస్తే కనుక ఫినిషింగ్ చాలా ప్రీమియం ఉంటది.
టెంపుల్ జ్యువెలరీ లక్ష్మీ అమ్మవారు వచ్చేసి ఎంత డీటెయిలింగ్ ఉందో కదా!
టెంపుల్ జ్యువెలరీ.
సో, మొత్తం moissanite and simple bead collections తోటి కాంబినేషన్ రియల్లీ బావుందండి. అంటే ట్రెండీగా ఉంది.
ట్రెండీగా ఉంది.
సో, పెండెంట్ షేప్ కూడా బావుంది. And I think we can make it detachable and use it for other beads collection కూడా.
pieces. యాక్చువల్లీ పాయింట్ ఏంటంటే మనకి ప్లెయిన్ నక్షి నెక్లెసెస్ వస్తాయి. నెక్స్ట్ ప్లెయిన్ మొజనైట్ పీసెస్ వస్తాయి. బట్ ఇదేంటంటే 2 మిక్స్ అయింది కాబట్టి ఫ్యూజన్ అని చెప్తున్నాం అన్నమాట.
Yeah! So, and also
ear rings కూడా చాలా మంచి, చాలా లైట్ వెయిట్ అండి.
సింగిల్ సెట్‌కి సరిపోతది.
యాహ్!
హ్మ్.
ఆ!
అంటే ఒకటి పెట్టుకున్నా ఒక పెద్ద ఫంక్షన్‌కి అయిపోతుంది.
ఆ! వస్తుంది.
ఇది ఎంత పడొచ్చండి?
అయిపోతుంది. ఇది మనకి 59,000 పడుతుంది అప్రాక్సిమేట్‌లీ.
59. మ్యామ్, మనం ఎగ్జాక్ట్ ప్రైజులు చెప్పేద్దాము.
ఆ!
హూఎవర్ is interested, ఎందుకంటే ఇవన్నీ సింగిల్ సింగిలే ఉంటాయి కదా!
అవును.
మళ్ళీ రావాలన్నా
మళ్ళీ కావాలంటే ప్రీ ఆర్డర్ చేసుకోవచ్చు. It takes time. But ready స్టాక్‌లో కావాలంటే ఆ ప్రైసింగ్‌లో ఉంటుంది.
ఆ! ఇప్పుడు సీజన్ ఉంది కాబట్టి నచ్చితే నిజంగా the best ప్రైస్‌కి వస్తుందండి ఇంట్లో నుంచి కాబట్టి దట్ అయితే I can make sure.
హ్మ్. హ్మ్.
Okay. Next design చూద్దాము. ఇది కూడా చూడండి, ఇంకొకసారి క్లోజర్‌గా చూడండి. మీకు నచ్చితే 58,000కి వస్తుందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే. స్క్రీన్‌షాట్ చేసుకోండి. విత్ కమ్మల ప్రైస్ కదా మీరు చెప్పింది?
Yes ma'am. Yes.
Yeah! The best price అండి. బావుంది. సో, ఇక్కడి నుంచి చూద్దాం నెక్స్ట్.
హ్మ్. యాహ్!
ఇది తుస్సి డిజైన్‌లో వచ్చింది.
యెస్. ఇదేమో ఇది కూడా అంతేనండి. మనం కాక్టెయిల్ పార్టీస్‌కి గానీ, లేకపోతే లాంగ్ గౌన్‌లో వేసుకోవడానికి టీనేజర్స్ వేసుకోవచ్చు.
ఆ! వెస్టర్న్.
చాలా బావుంటది. అంటే ఇది కూడా కాంటెంపరరీ స్టైల్‌లో వచ్చింది. ఇది కూడా డైమండ్ ఇన్‌స్పైర్డ్ డిజైనే. దీని ప్రైస్ వచ్చేసి మనకి 21,500కి వచ్చేస్తుందండి.
హ్మ్. ఓకే. ఇలాగా మనకి కొంచెం ఫ్లెక్సిబుల్‌గానే ఉంది.
ఫ్లెక్సిబుల్‌గా వస్తది. ఈవెన్ నెక్లెస్ కూడా ఫ్లెక్సిబులే కంప్లీట్‌గా మీరు చూస్తే గనుక.
ఆ! ఇక్కడంతా ఉన్నాయి. ఆ లింక్స్ మనకు అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్. మీరు ఆ సెట్టింగ్ కూడా చూస్తే చాలా ప్రీమియం ఉంటది.
ప్రైస్ ఎంతన్నారు మ్యామ్?
ఇది వచ్చేసి మనకి 21,500, 21,500.
Okay ma'am. Okay.
Next ఇప్పుడు నేను వేసుకున్న పీస్ లాంటిదే ఇది కూడా ఫ్యూజన్ పీస్. నక్షి విత్ మొజనైట్ కాంబినేషన్‌లో విక్టోరియన్ ఫినిష్, స్లైట్ విక్టోరియన్ అండి, డీప్ కూడా కాదు.
హుహు.
ఆ కాంబినేషన్‌లో వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి 38,500.
ఓకే. ఇవన్నీ బీడ్సా?
అవన్నీ బీడ్స్ మ్యామ్.
Okay.
ఇవన్నీ బీడ్స్. కాకపోతే Setting అనేది డిఫరెంట్.
Okay.
ఇది ఇక్కడ కూడా నేచురల్ కోరల్స్ అనేది వచ్చింది.
Okay ma'am.
Yeah!
So, approximate ఎంత ప్రైస్ ఉంటుందండి ఇది?
ఇది 38,500.
ఓకే. ఇది ఫిక్స్‌డా మ్యామ్? ఏమన్నా డిస్కౌంట్ ఉంటుందా మా వ్యూవర్స్‌కి?
డెఫినెట్‌గా మీ ద్వారా వస్తే ఖచ్చితంగా వస్తదండి.
ఓకే. అప్రాక్సిమేట్‌గా ఎంత ఉంటుంది మ్యామ్ డిస్కౌంట్?
డిస్కౌంట్ అంటే మన వాళ్ళు చేసిన సేల్ వాల్యూ బట్టి మ్యామ్. ఇప్పుడు ఒక 70,000, 80,000 చేశారనుకోండి.
Okay. ఓకే.
ఒక 5-10% వరకు ఇవ్వగలం మ్యామ్.
డిస్కౌంట్ ఇస్తారు. Okay ma'am.
ప్రస్తుతానికైతే దీని మీ ద్వారా వచ్చిన అందరికీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను.
Okay ma'am. Okay. Shipping free.
Shipping free.
Done.
Yeah!
ఇది లాస్ట్ టైమ్ మనము ఇలాంటిది చూపించాం కదా!
యెస్. ఇది ఇంకా మీరు అడుగుతారా లేదా అని చూస్తున్నాను. But this is hit piece అండి.
ఆహా!
Super hit piece. Last time just ఒక వీడియో ద్వారా మనకి నంబర్ ఆఫ్ క్వెరీస్ వచ్చినాయి. అండ్ ఆల్సో ఇప్పటికి మనకి 4 టైమ్స్ ఇది రీస్టాక్ చేసాం.
హ్మ్. సూపర్బ్ అండి. అంటే ఇది ల్యాబ్ గ్రోన్ డైమండ్స్‌తో.
ఇది ల్యాబ్ గ్రోన్ డైమండ్స్. ఇది రష్యన్ ఎమరాల్డ్‌తోని.
హ్మ్.
చాలా మంచి పీస్. యాక్చువల్లీ ఇది కూడా డైమండ్ ఇన్‌స్పైర్డ్ డిజైనే.
హ్మ్.
కాకపోతే ఇది నేను రీల్ పెట్టాక చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మీ ద్వారా ఇంకా మొత్తం కస్టమర్స్ అందరూ వచ్చి తీసుకున్నారు.
ఓకే. అంటే ఇప్పుడేంటంటే మనం ల్యాబ్ గ్రోన్ డైమండ్స్ గోల్డ్‌లో చేపించుకుంటున్నాం కదండీ! అదే ఇదంతా కూడా ల్యాబ్ గ్రోన్ డైమండే. వీటికి సర్టిఫికేషన్ మొత్తం మీకు సీజీఎస్ అవన్నీ వచ్చేస్తాయి. సర్టిఫికేషన్ అయితే వస్తుంది. కాకపోతే బ్యాక్‌గ్రౌండ్ గోల్డ్ బదులు సిల్వర్ పెట్టి చేశారనమాట. మామూలుగా మనం డైమండ్ కలెక్షన్ అంతా 18 క్యారెట్స్‌లో చూస్తుంటాము. అలా చూసినా చాలా కాస్ట్ అవుతుంది కాబట్టి సో, సేమ్ అదే.
సేమ్ ఇదే పీస్ మనము 18లో చేసుకోవచ్చు, 14 క్యారెట్ బేస్‌లో కూడా చేసుకోవచ్చు. బట్ ఇది సిల్వర్ బేస్‌లో చేసింది.
సో, ఒకవేళ డిజైన్ నచ్చితే మీరు 18 క్యారెట్స్‌లో కూడా చేపిచ్చిస్తారా?
చేస్తాం. Yes.
Okay ma'am.
ఆ క్వెరీస్ కూడా వచ్చాయి.
14 క్యారెట్స్‌లో కూడా?
వచ్చినాయి మ్యామ్.
ఓకే. ఇప్పుడు 9 క్యారెట్స్‌లో కూడా అడుగుతున్నారు. లైక్
ఇంకా వాళ్ళ రిక్వైర్మెంట్ మ్యామ్. మనకి అన్ని సర్టిఫికేషన్‌తో అంతా ఉంటది. వెయిట్ అన్నీ కూడా మనం క్లియర్ ఎస్టిమేట్ ఇచ్చేస్తాము.
సో, ఇది one of the hit pattern in diamond necklaces కదా! <chuckles> నైస్ అండి. ఇది ఎంత పడుతుంది మ్యామ్ ఇప్పుడు?
ఇది 95,000కి నేను సేల్ ప్రైస్ ఇస్తున్నానండి.
ఓహ్!
ఆ!
అంత తక్కువలో వచ్చిద్ది.
ఆ! <chuckles>
సూపర్బ్. సో, అంటే మనకి ప్యూర్ డైమండ్ ప్లస్ సిల్వర్ 2 Yes.
2 కలిపి. ఎందుకంటే మల్టిపుల్ చేసాం కాబట్టి మనం ఆ ప్రైస్‌కి ఇవ్వగలుగుతున్నాం.
Okay ma'am. So, one more beautiful design అండి. డైమండ్ ఇన్‌స్పైర్డ్ ఇది కానీ సీజెడ్డేనా?
ఇదంతా ప్రీమియం సీజెడ్ అండి. నార్మల్ సీజెడ్ కాదు. 2 రకాలు నేను ఇక్కడే చూపించేస్తాను.
ఆ! చూపించండి మ్యామ్.
ఇక్కడ మీరు చూస్తే గనక ఇది సిల్వర్ బేసే, అది సిల్వర్ బేసే. కానీ స్టోన్ సెట్టింగ్ గానీ, యూజ్ చేసిన స్టోన్స్ గానీ చాలా డిఫరెన్స్ ఉంటది మీకు.
ఈ ఫినిషింగ్ చూడండి. డైమండ్ నగంటే మనకి ఇట్లుంటుంది.
చాలా డిఫరెన్స్.
ఇదేమో నార్మల్ సీజెడ్.
ఇది ప్లెయిన్‌గా ఉంటది. ఇక్కడ 3డీ లేయర్స్ లాగా వచ్చింది చూసారా? మనకి డైమండ్స్‌లో సేమ్ ఇలా లేయరింగ్ లాగా వస్తుందన్నమాట మనకి.
సో, ఇది this is what is diamond inspired.
Setting diamond inspired.
Diamond setting ఇది.
Yes. ఆ! స్టోన్ సెట్టింగ్ అంతా కూడా ఆ కారిగర్సే చేస్తారు మ్యామ్.
ఓకే. Okay ma'am. ఇది ఒకసారి పట్టుకోరా?
యాహ్!
సో, దీని కమ్మలు అండ్ దీని డీటెయిల్స్ కూడా ఒకసారి చెప్పండి మ్యామ్.
ఇది కూడా మనకి చాందబాలి స్టైల్‌లో వచ్చింది. యాక్చువల్లీ మ్యామ్ రాంగానే ఫస్ట్ ఇది పిక్ చేద్దాం అన్నారు. కానీ నేను అది హెవీగా ఉంటదని తనకి బాగా సెట్ అయిందని చెప్పి అది చెప్పాను.
అవును. <chuckles>
But she really liked it. తను వేసుకున్న దానికి తను దీనికి ఒక్క హ్యాంగింగ్స్ ఒకటే డిఫరెన్స్. ఇది చాందబాలి స్టైల్‌లో వచ్చింది.
హ్మ్.
ఈవెన్ ఇయర్ రింగ్స్ కూడా మంచి సైజ్ అండి. కానీ హెవీగా లేదు. మామూలుగా సిల్వర్ ఏంటంటే హెవీ ఉంటాయి, వేసుకోలేము.
అవును. హ్మ్. అవును.
ఈవెన్ ఇది కూడా హెవీ ఉంటది కానీ, I mean normal బయట హెవీగా ఉంటది కానీ, బట్ this is like ఇప్పుడు వచ్చినవన్నీ కూడా నేను చేసిన ప్రత్యేకమైనవన్నీ కూడా ఇయర్ రింగ్స్ అన్నీ లైట్ వెయిట్‌లో ఉంటది. అది the best part అన్నమాట.
ఓకే.
సో ఇది ఒక ప్రీమియం. దీనికి హ్యాంగింగ్స్ అనేది మెయిన్ డిఫరెన్స్ అండి. తను వేసుకున్న దానికి.
ఓకే. అంటే ఇప్పుడు ఇదనుకోండి పెద్ద ఫంక్షన్స్‌కి, దగ్గరోళ్ళ ఫంక్షన్స్‌కి పెట్టుకోవచ్చు. ఇది కొంచెం సింపుల్‌గా ఉంది కాబట్టి బాగా అన్నిటికి యూజ్ చేసుకోవచ్చు అనిపించింది.
సింపుల్‌గా, యెస్. ఎగ్జాక్ట్‌లీ. చాలా స్టైలిష్‌గా కూడా ఉంటుంది.
వీటి కమ్మలు కూడా బావుంది. ఎంత మ్యామ్ ఇప్పుడిది?
గెస్ చేయండి.
<chuckles> ఓన్లీ 29,800.
29,800.
సో, మీకు షోరూమ్ కంటే ఒక 15,000 తక్కువలో వస్తుంది. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా తీసుకోండి. అంటే ఇప్పుడు సిల్వర్‌కి మీరు సర్టిఫికేషన్ అట్లా ఏమన్నా ఇస్తారా Ma'am?
Yes ma'am. Hallmarked ఉంటది.
హాల్ మార్క్డ్ ఇస్తారు.
కంపల్సరీ. యెస్.
బిల్ అది ప్రొవైడ్ చేస్తారు.
ఆ!
ఓకే అండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. సో, ఇదొక్కటి చూడండి. ఇది సీజెడా మ్యామ్?
లేదు మ్యామ్. ఇది మొజనైట్ స్టోన్స్‌లో వచ్చింది.
హుహు.
ఇది కూడా ఫ్యూజన్ పీస్. ఇది ఆల్రెడీ సోల్డ్ ఔట్ అయిపోయింది. నేను నిన్న మీరు రాకముందు నేను వీడియో చేసి పోస్ట్ చేశాను.
ఓకే. <chuckles> ఓకే.
సో ఇది కూడా మనకి డైమండ్ ఇన్‌స్పైర్డ్.
హ్మ్.
డైమండ్స్‌లో కూడా మనకి ప్రీమియం, కాకపోతే చిన్న విక్టోరియన్ ఫినిష్‌లో వస్తదన్నమాట.
హుహు.
ఇక్కడ ఎమరాల్డ్ అండ్ రూబీతోని. ఆ రూబీ షేడ్ కూడా ఇది డిఫరెంట్ రూబీ అన్నమాట.
అవును. లైట్ కలర్ వచ్చింది.
లైట్ కలర్ వచ్చింది.
హ్మ్.
దానివల్ల ఎక్కువ బావుంటుందన్నమాట.
Okay ma'am.
So దీని ప్రైస్ వచ్చేసి 27,900 ఈ ప్రైస్. చాలా బ్యూటిఫుల్ పీస్ అండి.
ఓకే.
యూనిక్ పీస్. అందరి దగ్గర ఉండదు ఈ కాంబినేషన్ అన్నది.
అవును. అవును.
యాహ్!
సో కోరల్.
నెక్స్ట్ వచ్చేసి మనకి కోరల్లో చాలా మంది అడుగుతున్నారండి. పగడాల్లో కావాలన్న వాళ్ళు. Moissanite with combination of coral oval షేప్‌లో వచ్చేసింది. దీని ప్రైస్ వచ్చేసి 29,800.
మంచి రాయల్ లుక్ ఉంది. With ear rings, bangle కూడా ఉన్నట్టుంది.
Yes ma'am. Heavy piece. Yes ma'am. With ear బ్యాంగిల్ నేను <laughs> వేసుకున్న, పెయిరప్ చేసా.
పెయిరప్ చేసారా? ఓకే.
ఇట్లా బ్యాంగిల్ కూడా వేసుకోవచ్చు.
సో ఒకసారి ఇయర్ రింగ్ కూడా చూపించేద్దాం. అబ్బా!
Yes ma'am.
ఎంత బాగుంది మ్యామ్. మీరు చెప్పిన price with ear ring?
Yes ma'am. 29,800.
Okay. Superb ఉందండి సెట్ మాత్రము అదిరిపోయింది. ఓకే. ఎలాంటి క్లాతింగ్ మీదకి బావుంటదంటారు?
ఇది డార్క్ కలర్స్ మీదకి బావుంటది మ్యామ్.
Okay.
మామూలుగా ఇప్పుడు ఏ కలర్ అయినా ఒక గ్రీన్ అన్నది ఇది. నెక్స్ట్ కోరల్ బాగా ట్రెండింగ్‌లో ఉంది. ఇది Full.
Okay ma'am. Next one more design అండి.
next ఇది కూడా డైమండ్ ఇన్‌స్పైర్డ్ డిజైన్ అండి.
ఓకే.
ఇది కూడా సేమ్. ఇది కొంచెం రెగ్యులర్ ప్యాటర్నే గానీ ఇక్కడ మీరు చూస్తే గనక ఈ పియర్ షేప్ అనేది డిఫరెంట్‌గా ఉంటది. ఈవెన్ ఈ సెట్టింగ్ కూడా చాలా డిఫరెంట్ ఉంటది చూడండి. ఈ 3 లైన్స్‌లో వచ్చేసింది.
ఓకే. ఓకే.
గ్రాడ్యుయేషన్ ఎమరాల్డ్స్‌తో వచ్చింది. ఇయర్ రింగ్ కూడా వెరీ వెరీ బ్యూటిఫుల్ పీస్ అండి. సేమ్ డైమండ్స్ లాగా ఉంటాయి.
ఎంత మ్యామ్ ఇది?
సో దీని ప్రైస్ వచ్చేసి just for 20,000.
Okay ma'am. Nice. And ఇది కూడా ఫ్యూజన్ డిజైనేనా?
ఇది కూడా ఫ్యూజన్. ఇది కూడా చాలా యూనిక్ పీస్. ఇది this is like completely premium nakshi.
హ్మ్.
Temple nakshi వచ్చి మొజనైట్ వస్తుంది. Combination of coral. ఈ కాంబినేషన్ కూడా చాలా రేర్ కాంబినేషన్.
హ్మ్.
రష్యన్ ఎమరాల్డ్‌తో వచ్చింది మనకి.
ఓకే.
చాలా మంచి పీస్ అండి ఇది. అంటే ఫ్యూజన్ పీసెస్‌లో యూనిక్, ఇంకా రొటీన్‌కి కాకుండా డిఫరెంట్‌గా ట్రై చేయాలంటే చాలా బావుంటది. ఇది మీరు కూడా వేసుకొని ట్రై చేయాల్సి.
యాహ్!
యాహ్!
బావుందండి. పీస్ అయితే కమ్మలు కూడా పెద్దగా వచ్చాయి.
చాలా మంచిగా.
Statement Yeah!
Statement piece ma'am. Show stopper అనొచ్చు.
ఎంత పడుతుంది మ్యామ్?
ఇది కూడా అప్రాక్సిమేట్‌లీ 50,000 దాకా పడుతుందండి.
50.
చాలా మంచి పీస్.
కొంచెం బరువు ఉంది కదా!
Yes ma'am. అది తెలిసిపోతుంది మనకు ఆ లుక్ బట్టి.
ఇలా పెట్టుకుంటే మాత్రం క్యూట్‌గా బావుందండి. Nice one actually. Okay. కమ్మలు కూడా పెద్దగా ఉన్నాయి. So okay. Next ఈ కమ్మలు చూపిద్దామా మ్యామ్?
ఇది యాక్చువల్లీ నెక్లెస్ తాలూకు కమ్మలివి.
ఏ నెక్లెస్‌దండి?
దీనిది మ్యామ్.
ఓకే. సార్ చూపించారు. ఓకే. ఇందాక మీరు చెప్పిన రేట్ దాని రెండిటికి కలిపా?
కలిపి.
మరి మనం ఇయర్ రింగ్స్ చూపించకపోతే రేట్ ఎక్కువ అనుకుంటారు కదా!
<laughs>
ఎంత ఇంకోసారి చెప్పండి రేటు?
యాహ్! ఇదేమో 39,000 అండి. 2 కలిపి.
ఆ! ఓకే.
యాహ్!
ఓకే. నైస్. కమ్మలు కూడా మనం చక్కగా వేరే వాటికి డ్రెసెస్ మీద కూడా బావుంటుంది.
కూడా వాడుకోవచ్చు.
చాలా బావుందండి సెట్ అయితే.
దీంట్లో ఏమి డిస్టర్బ్ చేయకుండా నక్షి ఏమి ఉండదు. ఓన్లీ మొజనైట్ వల్ల అన్నిటికి వేసుకోవచ్చు.
హ్మ్. Okay ma'am. So next
next ఇది ఫ్యూజన్ అండి. ఇది కూడా సూపర్ ఇన్‌స్పైర్డ్.
భలే ఉంది అసలు. లుక్ బావుంది మ్యామ్. లైక్ ఏంటిది పాలిషింగ్?
ఇదంతా ప్రీమియం నక్షి కుందన్ అండి.
దీనికి కమ్మలు కూడా ఉంటాయా మ్యామ్?
దీనికి కమ్మలు యెస్.
సో సెట్ అయితే మీరు చూడండి చాలా క్యూట్ అండ్ ఎలిగెంట్‌గా ఉందండి. లైక్ ఏదైనా అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు కూడా పెట్టేలాగా ఉంది కదా!
పెట్టేలాగుంది మ్యామ్. యెస్.
లైక్ పిల్లలు లంగా ఓణి దగ్గర నుంచి పెద్దవాళ్ళు పట్టు చీరల దాకా దేనికైనా బావుంటుంది. బావుందండి డిజైన్ మాత్రం. ఎంత పడుతుంది?
దేనికి ఇది ఓన్లీ నెక్లెసేనే.
ఓకే. సో ఒకసారి మన ఇయర్ రింగ్స్ చూపిద్దామా? ఏదైనా మనం మ్యాచ్ చేసి.
మ్యాచ్ చేసేసి చూపించొచ్చు.
చాలానే ఉంటాయి ఇక్కడ ఇయర్ రింగ్స్. మీరు కావాలంటే పిక్ చేసుకోవచ్చండి.
ఇట్లా ఏదైనా పెట్టుకోవచ్చు నక్షిలోన.
ఓకే.
ఓకే. ఎనీ కుందన్ ఇయర్ రింగ్స్‌ని పెయిరప్ చేసుకోవచ్చు. ఇది ఎంత పడుతుంది మ్యామ్?
ఇది మనకి 58,000 మ్యామ్.
ఓహ్! ఎందుకండి అంత కాస్ట్ ఇది?
ఇది ప్రీమియం మ్యామ్. అది కాంబినేషన్ కూడా ఒరిజినల్ కుందన్స్.
హ్మ్.
నెక్స్ట్
గణేష ఫేసెస్ వచ్చాయండి.
ఇక్కడ కూడా ఒకటి.
డిజైన్ బావుంది. చాలా చాలా బావుంది.
లెంత్ కూడా చాలా ఎక్కువ మ్యామ్ అది కంపారిటివ్లీ.
ఓకే. ఇంకొక డిజైన్ కూడా చూపించేద్దామా? ఓకే. దీనికైతే కమ్మలు కూడా వచ్చాయి. ఇది సింపుల్ నెక్లెస్ లాగా.
ఇది ఫ్యూజన్ మ్యామ్. ఇవన్నీ కూడా మీరు సేమ్ గోల్డ్లో ఎలా ఉంటుందో ఆ ఫినిష్. నార్మల్ నక్షికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే. సో, వేసుకున్న ఒక పీసు మంచి స్టేట్మెంట్ డిజైన్.
మంచిగా ఉంటుంది.
కమ్మలు వచ్చేసి ఇలా వచ్చాయండి. ఓకే. ఈ సెట్ ఎంత అవుతుంది మ్యామ్? అప్రాక్సిమేట్‌గా 36.500 అనమాట. 36,500 with ear rings. ఇదైతే 50,000 ఇందాక చూసారు కదా! బావుంది. ఈ 2 పీసెస్ కూడా చాలా బాగున్నాయండి. యూనిక్‌గా. సో, నెక్స్ట్ ఇక్కడి నుంచి చూద్దాం మ్యామ్.
Yes ma'am. ఇది కూడా ఇందాక నేను వేసుకున్న ఫ్యూజన్ స్టైల్లోనే చిన్న పీస్ మాట.
ఓకే.
ఇది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ బాగా 25,000 దాకా పడుతుంది.
హ్మ్. ఓకే అండి. లక్ష్మీ అమ్మవారిది ఇదంతా బావుంది. ఇది వచ్చేసి
ఇది the most sold piece అండి. ఎప్పటి నుంచో ఇది రీస్టాక్ చేస్తూనే ఉన్నాము.
అంటే చూడంగానే బావుంది. పిల్లలకి వాళ్ళకి
క్యూట్గా ఉంటుంది. సింపుల్ పార్టీస్కి, బర్త్డే పార్టీస్కి వేసుకోవచ్చు.
ఫ్యాన్సీ చీరల మీద దేని మీదకి వేసుకున్నా బావుంటుంది.
మీదుగా చాలా బాగుంటుంది. ఎస్,
కమ్మలు కూడా వచ్చాయండి. ఎంత క్యూట్‌గా ఉన్నాయో పెండెంట్ అది.
12,800.
ఓకే. నైస్ అండి.
నెక్స్ట్ ఇందాక ఇది చూపించాను కదా, ఇది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ పీస్.
హుహు.
జస్ట్ 23,000కి వచ్చేస్తుంది. మంచి నెక్లెస్ వైడ్ వచ్చి మంచి పీస్ మాట, షార్ట్.
హుహు.
ఇది ఇంకొకటి డైమండ్ ఇన్స్పైర్డ్ డిజైన్ అండి. చాలా బాగుంటుంది ఇది.
Okay.
This is like the length of the earring కూడా మీకు హెవీగా ఉంటుంది.
హెవీగా ఉంది.
ఒకసారి 39,800.
ఇది ప్రైస్ వచ్చేసి మీకు ఓకే మ్యామ్. ఇది ఒక్కసారి మనం పెట్టి చూపిస్తే బావుంటుంది. ఇలా. అంటే ఇయర్ రింగ్స్ కూడా చాలా పెద్దగా వచ్చాయండి. ఓకే. నచ్చితే మీరు ఇంకా దీని రిలేటెడ్ ఎంక్వైరీ చేయండి.
చేసుకోవచ్చు.
తను డీటెయిల్స్ ఇస్తారు. ఇదైతే ప్రైస్ రేంజ్ మ్యామ్?
39,800.
ఓకే అండి. ఓకే. సో, ఇంకా చాలా అదర్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి simple necklace.
Simple necklace 15,900 అండి.
ఓకే. ఇయర్ రింగ్ ఇలా వచ్చేసింది. వీటి డ్రాప్స్ అన్నీ కూడా అదే షేప్‌లో ఉన్నాయండి. ఓకే. ఇలాంటివి ఇది కూడా భలే క్యూట్ ఉందండి.
ఇది కూడా డైమండ్ ఇన్స్పైర్డ్ డిజైన్ మ్యామ్. ఇందాక షార్ట్లో చూపించినట్టే, కాకపోతే చిన్న విక్టోరియన్ వస్తుంది మీకు చూసారు, బ్లాకిష్ వస్తుంది లైట్గా.
హ్మ్.
అదే దాని దీంతో హైలైట్ అదే మాట. 15,900.
Okay.
Just simple necklace చాలా బాగుంటుంది. ఇది కూడా కాక్టైల్ పార్టీస్కి బాగుంటుంది.
15,900 ఇది.
ఇవన్నీ కూడా కాక్టైల్ కలెక్షనే మ్యామ్.
హుహు.
ఇది కూడా చూసారా ఎంత బ్యూటిఫుల్ ఉందో.
యాహ్!
ఆ షేడ్ ఆఫ్ ఎమరాల్డ్ అన్నది చాలా బాగుంటుంది.
హ్మ్.
సో ఇది 16,900.
ఎంతండి ఇది ప్రైస్? Okay. This one?
ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది పిల్లలకి, మన పెద్దవాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇది కూడా అప్రాక్సిమేట్లీ ఒక ఆల్మోస్ట్ 10 అలా ఉంటుందేమో, అసలు చూడాలి.
Okay.
నెక్స్ట్ ఇది ఇంకొక diamond inspired piece 15,800.
Okay. What about this ma'am?
ఇది కూడా మనకి కోరల్లోన ప్రీమియం సీజెట్స్లో వచ్చింది, 13,900.
ఓకే. బావుంది. ఎలిగెంట్ పీసే అండి ఇది కూడా. అండ్ ఇదొకటి చూడండి. ఇది హ్మ్.
ఇది కంటే, ఇది గోల్డ్లో చాలా హిట్ అండి ఈ కంటే.
హ్మ్.
సిల్వర్లో కూడా మేము చాలా అంటే 2 years back నుంచి మేము సేల్ చేస్తూనే ఉన్నాం.
హ్మ్.
దానికి ఇది కొంచెం నవరత్న నేను దీంతో కంబైన్ చేశాను. కాకపోతే సేమ్ మనం ఇదే డిజైన్లో మనం నవరత్న కూడా చేసుకోవచ్చు.
నవరత్న కాన్సెప్ట్ నేను ఇది కంబైన్ చేసి యాజ్ ఎ పీస్ లాగా పెట్టాను.
పెట్టారు. ఇది ఒకటే కూడా తీసుకొని వాళ్ళ దగ్గర గోల్డ్ పెండెంట్స్ వాడుకోవచ్చు.
తీసుకోవచ్చు మ్యామ్. వాడుకోవచ్చు. ఓన్లీ కంటెస్ కూడా తీసుకోవచ్చు.
ఇప్పుడు పెద్ద పెద్ద హారాలకంతా ఉంటాయి కదండి, పెండెంట్స్ డిటాచ్ చేయించుకొని ఇలాంటి వాటికి వాడుకుంటున్నారు.
అవును. డైమండ్ పెండెంట్స్కి ఇవే వాడుతున్నారు.
యాహ్!
Yes, correct.
Okay అండి.
నెక్స్ట్ ఇవన్నీ నక్షి జుమ్కీస్. కోరల్లో వచ్చిన నక్షి జుమ్కి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ అండి.
ఇది 10,000?
10,000, 10,900.
10,900. ఓకే. ఈ బుట్టాలన్నీ ఒకసారి చూపించేద్దాం మ్యామ్.
ఇది 14,900. మంచి సైజ్ అండి, గుడ్ సైజ్. మనకి ఏదైనా పెద్ద నెక్లెస్ ఉంటే కనుక చాలా బాగుంటుంది.
జస్ట్ యా, <chuckles> బాగుంది. ఈవెన్ ఆడపిల్లలు హాఫ్ సారీస్ మీద కూడా ఇట్లా ఒకటి హెవీగా డిజైనర్ పీస్ లాగా
హెవీగా పెట్టుకొని నెక్లెస్ ఎస్, నెక్లెస్ లేకుండా అది పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. Statement design. ఈ కమ్మలు కూడా చూపిద్దామా బుట్టలు?
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి స్టార్ షేప్లో వచ్చిందండి, నక్షత్ర డిజైన్ లాగా. సో దాని మీద అమ్మవారి మోటిఫ్ వచ్చింది 10,800.
ఓకే.
నెక్స్ట్ ఇది మదర్ ఆఫ్ పర్ల్ అంటారు. ఇది కింద వచ్చేసి మొజనైట్ పర్ల్స్. సో మంచి చాంద్బాలి స్టడ్ మాట, హెవీ స్టడ్ ఇది కొంచెం.
ఎంత మ్యామ్?
దీని ప్రైస్ వచ్చేసి 16,900.
ఓకే. ఇవి ఒక డిజైనర్ ఇవి
డిజైనర్ స్టడ్స్ అండి, 8,900.
8,900. క్యూట్‌గా ఉంది. ఓకే. ఓకే అండి.
నెక్స్ట్ బ్లాక్ బీడ్స్లోనే మొజనైట్ సింపుల్ క్యూట్ అండి, చాలా బాగుంటుంది. లాంగ్లో చాలా మంది అడుగుతున్నారు యాక్చువల్లీ.
బ్లాక్ బీడ్స్ ఓకే. ఇక్కడొచ్చాయా?
బ్లాక్ బీడ్స్ అది వచ్చింది
వావ్! సో 10,900లో అండి. మన ఎంత బాగుందో సెట్ అయితే.
విత్ ఇయర్ రింగ్స్.
అంటే చిన్న చిన్న చీరల మీదకి వాటి మీదకి బాగుంటుందండి.
చాలా బాగుంటుంది.
డ్రెస్సెస్ మీదకి. ఇయర్ రింగ్స్ కూడా చూపిద్దామా?
ఇయర్ రింగ్స్ కూడా క్యూట్ ఇయర్ రింగ్స్.
ఓకే అండి. నైస్. అంటే ఇలాంటి నల్ల పూసల్లో ఇలాంటి డిజైనర్ పీసెస్ దొరకడం చాలా అరుదు అండి. బాగుంది డిజైన్. బడ్జెట్ ఫ్రెండ్లీగా కూడా ఉన్నాయి ప్రైజెస్ మీకు. అండ్ ఇదండి?
ఇది మామూలు బీడ్స్ అండి జస్ట్. ఇది కూడా చాలా తక్కువ పడుతుంది, ఒక 4,000 ఆ రేట్లో వచ్చేస్తుంది.
ఓకే.
4,000 to 5,000 వచ్చేస్తుంది.
ఇదండి?
ఇది కూడా గ్రీన్ పంప్కిన్ ఎమరాల్డ్లోను షేప్లో, కాకపోతే చిన్న సైజు క్రిస్టల్స్ అండి. ఈ క్రిస్టల్స్ చాలా మంది అడుగుతున్నారు బ్లాక్ బీడ్స్లో కాకుండా.
అంటే
ఇప్పుడు మీ సారీకి కూడా చాలా బాగా మ్యాచ్ అయింది.
సింపుల్‌గా అంటే ఏది నగలు చిన్న చిన్న ఈవెంట్స్‌కి, షాపింగ్స్‌కి గానీ, ఇంకా చిన్న చిన్న ఈవెంట్స్‌కి.
వితౌట్ పెండెంట్ లాగా కాకుండా సింపుల్. యాక్చువల్ అది వెస్టర్న్ మీద కూడా వేసుకోవచ్చు.
అవును.
బ్లేజర్ వేసి టీ షర్ట్ వేస్తే దానిపైన కూడా అవి బాగుంటాయి.
బాగుంది. ఇది ఎంతండి ఇది?
సేమ్. ఇది కూడా తక్కువ ప్రైస్ అన్న, అంతే.
8,490 ఉంది.
Very budget.
Okay.
Next ఇది 29,500 మొజనైట్స్లో పెద్ద పెండెంట్ విత్ లాంగ్ క్రిస్టల్ బీడ్స్తో చేసాం. చాలా మంది క్రిస్టల్స్లోనే అడుగుతున్నారండి, బ్లాక్ బీడ్స్లో కాకుండా. సో అందుకని ఈసారి లాంగ్ వే తీసుకొచ్చాను.
ఇది వచ్చేసి మీకు 29,500. ఎందుకంటే
మొజనైట్స్ కాబట్టి ఆ రేట్ మ్యామ్. అదే సీజెడ్ అనుకోండి మీకు తక్కువ పడుతుంది, హాఫ్ అయిపోతుంది.
ఆల్మోస్ట్ నైస్. గోల్డ్ లవర్స్ అందరూ సిల్వర్ మీద పడ్డారు కాబట్టి ఈవెన్ అసలు ఏమంటున్నారు తెలుసా అండి, వెస్ట్రన్ వాళ్ళందరూ silver is the new gold అనే కాన్సెప్ట్ నడుస్తుంది.
అవును,
ఎందుకంటే గోల్డ్ వాల్యూ సిల్వర్కి వచ్చింది already.
వచ్చింది.
It's booming like anything అండి. గోల్డ్ కంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్, అంటే ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళందరూ ఇప్పుడు సిల్వర్ మీద కూడా బాగా పెడుతున్నారని విన్నాను.
ఇలాంటి కాంబినేషన్స్లో చాలా మంది నేను చాలా చేశానండి. ఇది ఒక పీస్ రెడీ చేశాను కస్టమర్కి. ఇది జస్ట్ 4,500 అండి.
అంటే ఇది కాస్ట్ అంతా దీనికే, ఇక్కడ మాత్రమే సిల్వర్ ఉంది.
అంతే.
ఓకే.
జస్ట్ ఇవి తాడుతో కట్టినవి, తీగలో కట్టాం కదా అదే.
బాగుంది అర్చన గారు, రియలీ మంచి కలెక్షన్స్. అండ్ ఇక్కడ ఈ గాజులు కూడా ఉన్నాయి, ఇక్కడ బ్లాక్ బీడ్స్ లో కూడా కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి.
బ్లాక్ బీడ్స్ ఫినిష్ చేసి.
క్విక్ గా చూపించేద్దామా?
యా, ఫస్ట్ ఈ పీస్ అండి.
కోరల్స్లో వచ్చింది. కోరల్స్ కాంబినేషన్లో ఇది కూడా ఫ్యూజన్ అని చెప్పొచ్చు. హాఫ్ కోరల్, హాఫ్ నక్షిలో వచ్చింది. మంచి బీడ్స్తో వచ్చింది అనమాట. ఇక్కడ మంచి స్వరోస్కి పర్ల్స్తో చేసాము. ప్రైస్ వచ్చేసి 10,600 అండి.
ఒకసారి ఇది విడిగా చూపిద్దామా మ్యామ్?
యా.
ఓకే. ఇలా వస్తుందండి. పైన మీకు పర్ల్స్, కింద కోరల్ వచ్చేసిందనమాట. Okay ma'am. Next?
Next ఇది వచ్చేసి సింపుల్ బ్లాక్ బీడ్స్లో ఇది కూడా ఫ్యూజన్ మోడల్ అండి. ఇలా సింపుల్గా కూడా చాలా మంది అడుగుతున్నారు. చూడండి, ఏం లేదు, జస్ట్ సింపుల్గా ఒక స్టైలిష్ బ్లాక్ బీడ్స్లో 3650.
Okay. బావుందండి ఇది. అంటే డ్రెసెస్ మీదకి దాని మీదకి అప్‌కమింగ్ ఫెస్టివ్ సీజన్‌లో చాలా స్టైలిష్‌గా ఉంటుంది.
డ్రెస్సెస్ మీదకి చాలా బాగుంటాయి, స్టైలిష్గా ఉంటాయి.
యాహ్! మ్యామ్, ఈ కలర్ ఎలా వీటితోటి?
కలర్ మీరు మామూలుగా once you're done getting ready with the saree or the dress and the makeup, the final thing is the ornament you have to wear.
Okay.
It is applied for anything, even gold కూడా యాక్చువల్లీ.
<chuckles> అవును.
సో మెయింటెనెన్స్ ఎప్పుడైనా కావాలంటే మనం చేస్తామండి, మినిమల్ చార్జెస్ ఉంటాయి.
హ్మ్.
సో ఇది 2 లైన్స్ ఆఫ్ లాంగ్ హారం ఉంటుంది.
హుహు.
సో దీని ప్రైస్ వచ్చేసి కాస్ట్ 6,890.
Okay ma'am. So, ఇదొచ్చేసి
next వచ్చేసి గణేష పెండెంట్ అండి. ఇది కూడా చాలా హిట్ పీస్ లాంగ్ హారంలోన.
హుహు.
సో దీని ప్రైస్ వచ్చేసి ఒక్క నిమిషం, ఇది 7,900 అండి. 7,900 లాంగ్ వచ్చేస్తుంది. ఇది ఆల్మోస్ట్ 22 ఇంచెస్ వరకు వేసుకోవచ్చు.
ఓకే.
Okay, next
so, ఇదొచ్చేసి 3,850 రూపీస్‌లో ఇలా వస్తుందండి. డిజైన్ వచ్చేసి pearl, black beads and chain వచ్చేసింది.
చిన్న టాన్జనైట్ కలర్లో వచ్చింది అది.
యాహ్!
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి సింపుల్గా ఒక డైమండ్ లుక్లో వచ్చే బ్లాక్ బీడ్స్, కాకపోతే లాంగ్ స్టైల్లో వచ్చింది. జస్ట్ ఫర్ 5,800 అండి.
Okay ma'am. And ఇది ఇంకొక పీస్ అండి.
ఇది కూడా చాలా హిట్ పీస్. జస్ట్ నేను బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇది రీస్టాక్ చేస్తూనే ఉన్నాం. 6,500 is the price అండి.
Okay ma'am. And another one అండి.
And the one this is also లక్ష్మీదేవిదండి, నక్షి పెండెంట్తో వచ్చింది.
హుహు.
సో దీని ప్రైస్ వచ్చేసి 5,500.
Okay ma'am. So, ఇక్కడ ఒక ఇది ఉంది చూడండి. ఎంత క్యూట్ ఉందో ఇది. డిజైనర్.
ఇది కూడా ఫ్యూజన్ డిజైనర్ పీస్ అండి.
హుహు.
ఇది యాక్చువల్లీ రాజస్థానీ స్టైల్లో ఉన్న పీస్ మాట.
హ్మ్. హ్మ్.
సో దానికి నక్షత్ర డిజైన్ ఇచ్చేసి ఒక హ్యాంగింగ్ వచ్చింది.
ఇది ఇయర్ రింగ్స్ 23,900.
900 ఫ్యూజన్ పీస్ 900.
23,900. మన దగ్గర కొన్ని బ్రాండ్స్ ఉన్నాయి. బిగ్ గోల్డ్ బ్రాండ్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి ఈ కలెక్షన్.
అవన్నీ ఆ ఇన్స్పైర్డ్ డిజైన్స్ ఇవన్నీ కూడా.
యాహ్!
కరెక్ట్.
నైస్ అండి. బాగున్నాయి అర్చన గారు మీ కలెక్షన్ అంతా.
యా,
సో, నెక్స్ట్ వీడియోస్‌లో ఏం చూపిస్తాం మనం?
నెక్స్ట్ వీడియోస్లో 14 carat gold and this time I have come up with the budget friendly 18 carat diamond jewellery.
Okay. So, stay tuned for those videos. Thank you.